మొదటిసారి వెళ్తున్నప్పుడు గాడిద మీద వెళ్తున్నాడు. గాడిద మీద గాడిదను కోరుకొని వెళ్ళాడు. ఈ ఏంటి యేసయ్య మనస్సు అంటే జాగ్రత్తగా వినండి. ఏదైతే ఈ భూమి మీద తీసేసిందిగా, తక్కువగా, నేను గొప్పవాడిని అని హెచ్చించుకునే వాళ్ళంటే దేవునికి అసలు ఇష్టం ఉండదు. ఎవరైతే తక్కువ స్థితిలో తీసేసిన వారుగా, ఎవరికి పనికిరాని వారుగా, కొంతమంది అంటరాని వారుగా కూడా ఉంటారు ఈ భూమి మీద. ఏ వీళ్ళు అంటరాని వాళ్ళు రాని అంటరాని వాళ్ళలాగా పక్కన పెట్టేస్తుంటారు. అటువంటి వారినే యేసయ్య దర్శిస్తాడు. అటువంటి వారే యేసయ్యకి కావాలి. అది మన యేసయ్య మనసు. స్తోత్రం చెప్పండి. ఈ లోకంలో నేను గొప్పవాడిని, నేను జ్ఞానం కలిగినోడిని, నాకు అది ఉంది, నాకు ఇది ఉందని హెచ్చించబడే వాళ్ళు ఆయనకు అసలు అవసరమే లేదు. అట్లాంటి వారిని ఆయన అసలు వాడుకోడు. ఇప్పుడు ఆయనకు ఒక ఒక వాహనం కావాలి. ఒక వాహనాన్ని ఆయన వాడుకోవాలి. అంటే ఒక జంతువు కావాలి. ఒక జంతువుని ఆయన వాడుకోవాలి. ఇప్పుడు ఆ జంతువు పెద్దదాన్ని తీసుకోవచ్చు, కానీ ఆయన మనస్సు మనకు తెలియజేయటం కోసం, ఆయన బిడలమైన మనకు ఆయన మనస్సు ఏంటో తెలియజేయటం కోసం ఆయన ఆ సమయంలో ఉన్నప్పుడు దీనుడుగా తగ్గించుకొని ఒక గాడిద మీద ఊరేగించబడతా వెళ్ళాడండి. స్తోత్రం చెప్పండి. కాబట్టి ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చించబడతారు, ఎవరైతే హెచ్చించబడతారో వాళ్ళు తగ్గించబడతారు. తగ్గించుకుంటే నువ్వు హెచ్చించబడ, దేవుడు నిన్ను వాడుకుంటాడు. నువ్వు తగ్గించుకో, నీకు ఏదున్నా ఎన్నున్నా ఏమున్నా తగ్గించుకుంటే ఆయన ఏం చేస్తాడు? హెచ్చిస్తా వెళ్తాడు. మనం హెచ్చించుకున్నామనుకో ఆయన ఏం చేస్తాడు? తగ్గిస్తాడు. వారిని వాడుకోడు. వాళ్ళ మీద ఆయనకి ఎటువంటి ప్రేమ ఉండదు, వాళ్ళంటే ఆయనకి ఇష్టం ఉండదు. ఆయన సేవ చేస్తున్న సమయంలో కూడా మనం చూస్తే ఎవరిని ఆయన వాడుకున్నాడు? మనుషులుగా కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఇప్పుడు ఆయనకి శిష్యులు కావాలి. ఈ పెద్ద పెద్ద వాళ్ళు ఉండారు, శాస్త్రులు ఉండారు, పరిచయాలు ఉండారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగొచ్చు, అయ్యా నన్ను వెంబడించండి, మీకు జ్ఞానం ఉంది, నా జ్ఞానం కూడా కలిసిందంటే మనం చక్కగా ముందుకెళ్ళొచ్చు, అనేక మందిని రక్షించవచ్చు అని శాస్త్రులు పరిచయాల దగ్గరికి వెళ్ళి అడగొచ్చు. కానీ శాస్త్రుల్ని పరిచయాలను అడగల. ఎవరిని అడిగాడు? ఎవరిని వెంబడించమన్నాడు? అలా వెళ్తూ ఉంటే చేపలు పట్టుకుంటున్నారు. వాళ్ళని చూశాడు ఆయన. జాలర్లు, వాళ్ళ దగ్గర పెద్ద డబ్బు లేదు, వాళ్ళ దగ్గర పెద్ద జ్ఞానం లేదు. చేపలు పట్టుకునే వాళ్ళ దగ్గర ఏం జ్ఞానం ఉంటుంది? వాళ్ళ దగ్గర పెద్ద చదువు లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బాయ్ నీ పేరు? అయ్యా నా పేరు పేతురయ్యా, సీమోన్ అంటారు, నా పేరు పేతురు. సరే ఏంది ఎలా ఉండవంటే, ఏం చేస్తాయ్యా, రాత్రి అంతా ఎతికాను కానీ చేపలు దొరకలేదు, ఇంటికి వెళ్ళాలా, ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. సరే కానీ నీ జీవితంలో ఒక కార్యం జరిగిస్తాను చూడు, ఇప్పుడు లోతుగా నడిపించు. ఆ లోతుగా నడిపించాడు పడవ. ఇప్పుడు వలయ్యి, బాబు రాత్రి అంతా ఎక్కడే ఎతికానయ్యా చేపలు పళ్ళా, ఇప్పుడు నేను చెబుతున్నాను కదా ఎయ్యి.
ఎటేయమంట, ఇదిగో కుడి పక్కనే, కుడి పక్కన ఆ లాగు లాగుతుంటే పడవ వల రావట్లా, పడవ మునిగిపోయేటట్టుంది, ప వల రావట్లా. ఏం జరిగింది అర్థం కాల. మొత్తానికి గట్టిగా వల నిండా చేపలే. బాబు నువ్వు సామాన్యుడు కాదయ్యా, నువ్వు నిజంగా దైవ కుమారుడు అయ్యా. ఇప్పుడు ఏందయ్యా పరిస్థితి? ఏమి లేదు, ఇక నుంచి నన్ను వెంబడించురా. మరి నా కుటుంబం, చేపలు, ప అవన్నీ నేను చూసుకుంటాను కదా, దేవుడు చూసుకుంటాడు, నన్ను వెంబడించు. వెంబడించక తప్పలా. ఎందుకంటే అక్కడ కార్యం చూశాడు, కల్లార చేపలు ఆ విధంగా పడిపోయినాయి వల్లో. రాత్రంతా పడ్డ ఎతికాడు, ఒక్క చేప రాలా. మరి అక్కడ ఏమి యేసయ్య మహత్యం, పిలిచాడు చేపలన్నింటినీ వల్లోకి వచ్చేసినాయి. ఇక వెంబడించడం తప్పలా, వెంబడిస్తానయ్యా. పేతురు వెంబడించాడు. పేతురును చూసి అంద్రేయ వెంబడించాడు. అంద్రేయ చూసి ఫిలిప్పు వెంబడించాడు. ఫిలిప్పును చూసి అక్కడ ఒక ఆయన కూర్చొని ఉన్నాడు, ఆయన పిలిచారు, ఇదిగో ఈయనే మెస్సయ్య అంటే. ఈయన మెస్సయ్య అని నేను ఎట్లా, ఇదిగో నిన్ను అక్కడ ఉండప్పుడే, ఆ చెట్టు కింద ఉండప్పుడే నిన్ను ఎరుగున్నానయ్యా అన్నాడు. అది చూసి ఆయన ఒక్కసారి, ఓ నిజంగా నువ్వు దైవ కుమారుడు అని ఆయన. ఈ విధంగా యేసయ్యని ఎవరే వెంబడించారంటే జాలరులు, జ్ఞానం లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు వెంబడించారండి యేసయ్యని. ఎవరిని వాడుకున్నాడు యేసయ్య? ఆ తరువాత యేసయ్య వెళ్ళిపోయిన తర్వాత ఆదిమ సంఘంలో బహుబలంగా వాడుకుంది ఎవరిని? పేతురుని. స్తోత్రం చెప్పండి. పేతురికి ఏ డిగ్రీ ఉంది? ఏ స్కూల్కి వెళ్ళాడు? ఏం చదివాడు? ఏమి లేదు, చదువు మొక్క లేదు. కానీ పేతురు రాసినటువంటి పత్రికలు ఎప్పటికీ ఎప్పటికీ అందులో నుంచి సారం తీస్తానే ఉంటారు. ఎంత తీసినా కూడా తగ తరగకుండా వస్తా ఉంది ఆయన చెప్పిన మాటలు. స్తోత్రం చెప్పండి. అంత జ్ఞానం ఇచ్చాడు పేతురికి. అంత జ్ఞానం, ఎక్కడ ఏ మాట మాట్లాడాలో ఆ మాట మాట్లాడి అనేక మందిని వాళ్ళు చూసిన వాళ్ళు, పేతురును చూసిన వాళ్ళంట అక్కడికి వచ్చి వామ్మో వీళ్ళు భూమిని తలక్రిందులుగా చేస్తారేమో అనుకున్నారంట. యేసయ్య మనసు చెప్తున్నా, ఇది పనికి రాదు అనుకున్నది ఆయనకు పనికొత్తదండి. అది ఇది పనికి రాదు అని మనం తీసేస్తాం చూసారా, వీడు పనికిరాడు, వీడు ఎందుకు పనికిరాడండి, వీడు సవట, వీడు వేస్ట్, వీడు వెధవ అనుకున్నాడు. యేసయ్య దృష్టిలో స్టారు, యేసయ్య దృష్టిలో వాడే గొప్పోడు, యేసయ్య దృష్టిలో వాడే గ్రేట్. మిగతా నేను గొప్ప, నేను గ్రేటు అని అనుకున్నోళ్ళు ఆయన దృష్టిలో పెద్ద సవట. స్తోత్రం చెప్పండి. అర్థమైందా? నేను గొప్ప, నేను ఎక్కువ, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అంటే నాకు మాటకు ముందు మాటకు సేవ, నాకు అన్నీ తెలుసు అంటుంటారు. అంటే వాడికి అసలు ఏమీ తెలియదని. ఆ తెలిస్తే తెలిసి ఉండొచ్చు, ఏది ఈ లోకం, ఈ లోక జ్ఞానం. కానీ అసలైన విలువైనది ఆయనకి తెలియదు. విలువైన జ్ఞానం, పర పరమందు పరమైనటువంటి జ్ఞానం తెలియదు.
కాబట్టి ఈ లోకంలో చవట అనుకున్న వాళ్ళు దేవుని దృష్టిలో గ్రేట్ అండి. ఈ లోకంలో గ్రేట్ అనుకున్న వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు కానీ ఎవరన్నా కానీ అనుకున్న వాళ్ళు ఆయన దృష్టిలో ఎందుకు పనికిరాని వాళ్ళు అన్నమాట. స్తోత్రం చెప్పండి. పేతురుని, యోహాను, యాకోబు, అంద్రేయ, ఫిలిప్పు వాళ్ళందరూ కూడా ఈ లోకం దృష్టిలో ఏమీ తెలియని వాళ్ళు, ఏమీ చేతకాని వాళ్ళు. వాళ్ళను వాడుకున్నాడు యేసయ్య. సమరయ స్త్రీ, ఆ సమరయ పట్టణంలోనే అందరికీ తెలిసి ఉంటుంది ఆమె గురించి, అవునా కదా? ఆమె బ్రతుకు అందరికీ తెలిసి ఉంటుంది. కానీ యేసయ్య ఆమెను కోరుకొని ఆమెకు సువార్త చెప్పి ఆమెను రక్షించి ఆమె ద్వారా సమరయ పట్టణం మొత్తం రక్షించబడింది. చూడండి ఒక్కసారి ఆ మాట, నలభై వచనం దగ్గర నుంచి చదవమ్మ. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి ముప్పై తొమ్మిదో వచనం కూడా చదవండి అమ్మ ఒకసారి. నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయుల్లో అనేకులు ఆయన యందు, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అనేక మంది ఈ అమ్మాయి ద్వారా రక్షించబడ్డారు. ఏ అమ్మాయి ద్వారా? ఆ సమరయ స్త్రీ ద్వారా అనేక మంది రక్షించబడ్డారు. అనేక మంది యేసునందు విశ్వాసం ఉంచారంట. ఎవరిని వాడుకున్నాడు యేసయ్య? ఒక పాపాత్మురాలను వాడుకున్నాడు. అంటే ఆమె అంతగా తగ్గించుకొని ఉండొచ్చు బహుశా, నా బ్రతుకు ఎట్లాంటిది, ఆమెకు అంతా తెలుసు, ధర్మశాస్త్రం మొత్తం తెలుసు సమరయ స్త్రీకి, దేవుని గురించి తెలుసు, సైన్యములకు అధిపతి యొక్క యెహోవా గురించి తెలుసు, అబ్రాహాము గురించి తెలుసు, యాకోబు గురించి తెలుసు. నీకెట తెలుసు పాస్టర్ గారు, ఆమెకు తెలుసు అన్నట్టంటే అక్కడ ఆమె మాట్లాడే సంభాషణ బట్టి మనం చెప్పగలం, ఇది యాకోబుతో ఇచ్చిన బావి, మా దేవుడైన యాకోబుతో ఇచ్చిన బావి అని చెప్పింది యేసయ్యతో. ఆమెకు అన్నీ తెలుసు. అన్నీ తెలిసిన ఆమెకి ఆరుగురు భర్తలను మారుస్తుంటే ఇది పాపం అని తెలియదా? అది తెలుసు. వ్యభిచరించకూడదని ఉంది ఆజ్ఞల్లో, పది ఆజ్ఞల్లో. వ్యభిచారం చేయకూడదు, పరాయి స్త్రీని కానీ పరాయి పురుషుని కానీ వారితో మనం కార్య శారీరక పరమైనటువంటి కార్యకలాపాలు జరిగించకూడదు, అది వ్యభిచారం. వ్యభిచారానికి తగ్గ శిక్ష తప్పకుండా ఉంటుంది ఈ భూమి మీద మనకి. వ్యభిచారం చేసేవారికి దానికి తగ్గ శిక్ష తప్పకుండా ఉంటుంది. దానికి తగ్గ శిక్ష కూడా చెప్పాడు, రాళ్లతో కొట్టి చంపాల. ఆ రోజుల్లో అయితే యూదుల ప్రకారం అయితే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే ఎవరైతే వ్యభిచారం చేస్తారో, పరాయి పురుషుడితో పరాయి స్త్రీతో ఆ శారీరక కలాపాలు జరిగిస్తారో వ్యభిచారం, వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాల. ఏసై దగ్గరకు ఒక ఆమెను ఆల్రెడీ రాళ్లతో కొట్టుకుంటూ తీసుకొచ్చారు, అది కూడా ఉంది బైబిల్లో. ఆమెను కూడా రక్షించాడు ఏసయ్య. అలా వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని కూడా తీసుకొస్తే మీలో పాపం లేని వాళ్ళు రాయేయండి అయ్యా ముందన్నాడు. వాళ్ళందరూ పాపులే కాబట్టి వేయకుండా వెళ్ళిపోతే ఆమె అంటాడు, నేను కూడా నిన్ను శిక్షించనులే కానమ్మా, ఇక మాత్రం చేయబాక, ఇప్పటి వరకు చేస్తే చేసావు, ఇక నుంచి కూడా పాపం చేయబాక, ఇక నుంచి పాపం చేసావంటే నిన్ను నా దేవుడు కూడా రక్షించలేడని చెబుతాడు. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
తగ్గించుకొని బాధల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని ఆయన కాపాడాడండి. సమరయ స్త్రీకి అన్నీ తెలుసు, వాక్యం అంతా తెలుసు. ఆరుగురిని మారుస్తున్నప్పుడు పాపమని తెలీదా? తెలుసు, పాపమని కూడా తెలుసు, తెలిసి చేస్తూ ఉంది. కానీ యేసయ్య వచ్చి మాట్లాడిన తర్వాత ఆమె కళ్ళు తెరవబడ్డాయి. ఇది ఇది నిజమైన బోధ, ఇది నిజమైన సువార్త. అప్పుడు ఆమె కళ్ళు తెరవబడ్డాయి. యేసయ్యతో ఎవరైతే మాట్లాడే అనుభవం కలిగి ఉంటారో వారు పాపం చేయలేరండి. స్తోత్రం చెప్పండి. యేసయ్యతో ఎవరైతే కలిసి యేసయ్యకి ప్రార్థన చేసుకుంటా యేసయ్యతో అంటుగడి కట్టుబడి ఉంటారో వాళ్ళు పాపానికి దూరంగా ఉంటారు. ఒకప్పుడు పాపం చేసినా పాపంలో ఉన్నా ఇక అయ్యో నేను పాపం చేయకూడదని ఆయన పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడతారు. సరిగ్గా ఆయన బోధ వింటే, ఆయనతో కనెక్ట్ అయ్యి ఉంటే. ఈ సమరయ స్త్రీ అన్నీ తెలుసు, మారుస్తుంది. యేసయ్య దగ్గరికి వచ్చిన దాకా అర్థం కాల. యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత విషయం అర్థమయ్యి మారు మనసు పొంది వెళ్ళిపోయి వాళ్ళ పట్టణంలో వాళ్ళందరిని తీసుకొచ్చి వాళ్ళందరికీ సువార్త చెప్పించి వాళ్ళందరినీ విశ్వాసంలో నడిపించింది. సమరయ పట్టణం మొత్తం రక్షించబడటానికి దేవుడు సమరయ స్త్రీని వాడుకున్నాడు, ఒక పాపిని వాడుకున్నాడు. స్తోత్రం చెప్పండి. అది చెప్పటానికి ఇదంతా చెప్పా. పేతురు, యోహాను, యాకోబులను వాడుకున్నాడు, వాళ్ళు ఏమి చేతగానోళ్ళు. ఇక్కడేమో సమరయ స్త్రీని వాడుకున్నాడు సమరయ పట్టణాన్ని రక్షించడానికి. ఏమండి, ఇలా చెప్పుకుంటా పోతే యేసయ్య సేవా జీవితంలో అందరూ కూడా ఎటువంటి వాళ్ళంటే తీసేసిన వాళ్ళు, అంటరాని వాళ్ళు, పనికిరాని వాళ్ళు, వీళ్ళనే యేసయ్య ఎక్కువగా వాడుకున్నట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం. హల్లెలూయా.